తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో జరిగే సామాజిక సాధికార బస్ యాత్రకు ప్రజలు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలి అని కోట మండల వైఎస్ఆర్ కన్వీనర్ నల్లపరెడ్డి వినోద్ రెడ్డి పిలుపునిచ్చారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జరిగే సామాజిక సాధికారిక బస్ యాత్ర విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసం మాటలతో చెప్పలేనంత అభివృద్ధి చేశారని దీనిపై ప్రజలకు మరింత అవగాహన కల్పించడానికి ఈ బస్సు పాదయాత్ర ప్రారంభించినట్లు తెలిపారు జిల్లాలోని నలుమూలల నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు భారీగా తరలివచ్చి ఈ సామాజిక సాధికారక బస్సు యాత్రను అద్భుతంగా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు సాధికార యాత్ర కార్యక్రమం మన కోట జరుగుతుంది గూడూరు కాన్స్టిట్యువెన్సీలో ఉన్న ప్రజలందరూ కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటున్నారు ముఖ్యంగా మా విజయసాయి రెడ్డి గారు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు అంజాద్ బాషా గారు అనిల్ కుమార్ యాదవ్ గారు గురుమూర్తి గారు ఆదిమూలం గారు కిరిమిడి సంజీవ్ గారు నేదులమలి రామ్కుమార్ రెడ్డి గారు నల్లరెడ్డి ప్రసంత్ కుమార్ రెడ్డి గారు పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారు మేయర్ సవంతి గారు వీళ్ళందరూ కూడా రేపు కార్యక్రమంలో పాల్గొంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ అని చెప్తూ ప్రతి బీసీ ఎస్టీ మైనారిటీలకు ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చే విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన మంచిని ప్రజలకు వివరించడానికి గుర్తించడానికి మన మా నాయకులంతా కూడా సిద్ధమై రేపు కార్యక్రమంలో పాల్గొంటున్నారు ఈ ర్యాలీ కరెక్ట్గా మూడు గంటలకు అల్లపిరెడ్డి గోపాలరెడ్డి గారి విగ్రహం వద్ద ప్రారంభమవుతుంది అక్కడి నుంచి ఎన్సిఆర్ నగర్లో అక్కడ మన నవవాబు గారు క్రిస్టియన్ పాస్ట్రులతో ప్రార్థన కార్యక్రమం అక్కడ చేపడుతున్నారు దాని తర్వాత మన వినాయకూర్ టెంపుల్ దగ్గర అక్కడ డాక్టర్ రామభోష్ణం గారు ఏర్పాటు చేస్తున్నారు వేద పండితుల ద్వారా పూర్ణకుంభంతో విజయసాయి రెడ్డి గారికి మా నాయకుడికి ఆహ్వానం పలుకుతారు దాని తర్వాత మొబిన్ బాషా గారు మసీద్ దగ్గర వాళ్ళ మత పెద్దల ద్వారా అక్కడ కూడా ప్రార్థన చేయించడం జరుగుతుంది దాని తర్వాత భవన సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు మా కాన్స్టిట్యూన్సీ నుంచి సుమారు పదిహేను వేల మంది నాయకులు కార్యకర్తలు అంతతో కలిపి అక్కడ ఒక సభ పెద్ద సభ ఏర్పాటు చేయడం జరిగింది దీనికి అందరూ సహకరించి విజయ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను